ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల పదమూడవ తేదీ గురువారం పంచాంగ వివరాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఈరోజు క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం, సూర్యోదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి, అలాగే సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకి. ఈరోజు తిథి చతుర్థ చతుర్దశి ఉన్నది. ఈ చతుర్దశి రోజున ఇది ఎలాంటి శుభ కార్యక్రమాలకు కూడా మంచిది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇది ఉగ్రకృత్యాలు, యుద్ధ యుద్ధము, శస్త్రము, అస్త్రము, లోహము, అలాగే కర్మక్రియలు ఇలాంటి వాటికి చతుర్దశి తిథి మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మిగతా శుభ కార్యక్రమాలకి దేనికి కూడా ఈ చతుర్దశి తిథి మంచిది కాదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ చతుర్దశి ఉదయం పది గంటల పదిహేను నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఆ తర్వాత పౌర్ణమి పూర్ణిమ వస్తుంది. మరి ఈరోజు నక్షత్రం పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే పుబ్బా నక్షత్రం. ఈ పుబ్బా నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు కూడా పుబ్బా నక్షత్రం ఉంటుంది. తర్వాత ఉత్తర ఫల్గుని నక్షత్రం వస్తుంది. ఈ పుబ్బా నక్షత్రంలో ఖచ్చితంగా కూడా మరి ఈ అగ్నికర్మలు అవి చేయొచ్చు, అస్త్ర విద్యాభ్యాసం చేయొచ్చు, అలాగే వాపీకూప తటాక ప్రతిష్టలు చేయొచ్చు, వృక్ష వృక్ష స్థాపన చేయొచ్చు, అక్ష స్వీకారం చేయొచ్చు, అలాగే అభిఘాత కర్మలు చేయొచ్చు. అలాగే అన్ని అన్ని జోధ క్రియలకు కూడా ఈ పుబ్బా నక్షత్రం మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఆ తర్వాత ఉత్తరా నక్షత్రం వస్తుంది. ఉత్తరా నక్షత్రం రోజున దేవతా ప్రతిష్ట, అలాగే ఆభయధార ఆభరణ ధారణ, అలాగే వేద శాస్త్రారంభం, వివాహం చేయొచ్చు, ఉపనయనం చేయొచ్చు, నామకరణం చేయొచ్చు, అన్నప్రాసన చేయొచ్చు, రథాహరణం చేయొచ్చు, సీమంతం చేయొచ్చు, అలాగే నూతన వస్త్రధారణ చేయొచ్చు, దేవతా పూజ చేయొచ్చు, ఉద్యోగరంగం చేయొచ్చు, వాస్తుకర్మం చేయొచ్చు. వాపీకోప తటాకాదులకు కూడా ఈ ఉత్తరా నక్షత్రం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యకాలం పూర్తిగా విడవదగింది. ఈ వర్జ్యకాలంలో ఎలాంటి శుభకర్మలు కానీ శుభ కార్యక్రమాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. అలాగే మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలం అనేది ఈ దుర్ముహూర్త కాలంలో చేసే ఎలాంటి శుభకర్మలన్నా అవి ఇబ్బందులు ఆటంకాలు వస్తాయి. కాబట్టి దుర్ముహూర్తం రోజున దుర్ముహూర్త సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మీ కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు కానీ, యాత్రలు కానీ, ప్రయాణాలు కానీ ఇటువంటివి ఏవి కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకు ఆటంకాలు వస్తాయని చెప్తారు. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండ కాలం ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలానికి ఏదుగండ కాలం కూడా అని అంటాం. ఈ యమగండ కాలంలో ఎలాంటి ప్రయాణాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలం కూడా అంత ఆమోదయోగ్యమైన కాలం కాదు. అందువల్ల గుళిక కాలాన్ని కూడా మీరు ఖచ్చితంగా వదిలిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు అమృత గడియలు రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి రాత్రి ఒంటి గంట మూడు నిమిషాల వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. అమృత గడియల్లో చేసే ఎలాంటి శుభ కార్యక్రమమైనా ఖచ్చితంగా శుభ ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది. అమృత గడియల్లో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలైనా చేయొచ్చు, ఎలాంటి ప్రాజెక్టులైనా ప్రారంభించవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు. అలాగే ఈరోజు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ అభిజిత్ ముహూర్తంలో ఈ అభిజిత్ ముహూర్తం కూడా చాలా వరకు ప్రశస్తమైన కాలంగా మనం చెప్పుకుంటాం. సో ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ సమయ శుభ అశుభ శుభ సమయాన్ని గుర్తించుకుని వారి వారి యొక్క కర్మలు చేసుకోవచ్చు. అలాగే మీరు మీ యొక్క పనులు చేసుకునే ముందు మీ ఇష్టదైవ దేవతారాధన చేసుకోవటం అనేది చాలా వరకు ఉత్తమమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.